సార్, మరో టాపిక్ తీసుకుందాం.
విజయ్ గారు,
బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ప్రజలకి నచ్చి కాదు, ఆ పార్టీ హామీలు ఇచ్చి ఇప్పుడు విఫలమైందంటూ కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్కి ఏడాది పాటు టైం ఇచ్చాము, కానీ సాగు, తాగునీరు, కరెంటు, విద్య, వైద్యం అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందంటూ కూడా కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సార్, ఎలా ఎలా చూడాలి కేసీఆర్ వ్యాఖ్యల్ని? కాంగ్రెస్ వైఫల్యం చెందింది, ఏడాది పాటు హామీలు ఏమీ అమలు చేయలేదని చెప్తున్నారు.
నిజానికి కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు ఒక తెలంగాణ భవన్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి గర్జించారు. అట్లానే ఇంకా రేవంత్ రెడ్డి సర్కారుకు ఐదు సంవత్సరాల అవకాశం ఉన్నది. నాలుగు సంవత్సరాలు, ఐదేళ్లలో నాలుగేళ్లు, ఒక ఏడాదే పూర్తయింది, నాలుగేళ్ళు ఉన్నది. అయితే ఖజానా లేకపోతే మిగతా అంశాలు, ప్రతికూల అంశాల్లో నుంచి ఒక్కొక్క అంశాన్ని అధిగమిస్తూ ముందుకెళ్లేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి సర్కారు చేస్తా ఉన్నది. ఆ అయితే ప్రతిపక్ష పాత్ర పోషించాలి బి బీఆర్ఎస్ కూడా అసెంబ్లీలో కానీ అసెంబ్లీ బయట కానీ ప్రతిపక్ష పాత్రను పోషించడం లేదు, కేసీఆర్ గారు అసెంబ్లీకి రావడం లేదనేటువంటి వాదన కాంగ్రెస్ పార్టీ పక్షాన వినపడుతూ వస్తున్నది. ఆ అట్లానే ఆయన ప్రధానంగా నిన్న చూసుకుంటే పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు తీర్పు మీకు ప్రతికూలంగా రాబోతుంది, ఆ మీరు అక్కడ ఉప ఎన్నికలు జరగబోతున్నాయనేటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే అదే అదే సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారును అలాగే పిసిసి చీఫ్ పార్టీ ఫిరాయింపుల గురించి మీరా మాట్లాడేది, అవసరం లేకపోయినా మీరు పార్టీలను నిలువునా చీల్చారు, అట్లానే ఆ మంత్రుల్ని అంటే టీడీపీ నుంచి వచ్చినటువంటి మంత్రిని తలసాని శ్రీనివాస్ యాదవ్ను ఏకంగా మీరు మంత్రివర్గ విస్తరణలోనే మంత్రి మంత్రిగా చేర్చారనేటువంటి విమర్శలు చేయడం జరిగింది. ఏమైనా మొత్తానికి ముఖ్యమంత్రి గారు మళ్ళీ తాను కావాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ బీఆర్ఎస్ ను అధికారంలో తీసుకొచ్చేందుకు ఒక భరోసా కల్పించేందుకు కేసీఆర్ గారు తిరిగి కార్యకర్తల్లో జవసత్వాలు నింపడానికి ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకురావడం కోసం కృషి చేస్తున్నట్టుగా కనపడుతుంది. డెఫినెట్ గా ఒక నిస్తేజం బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉంది కాబట్టి దాన్ని తొలగించి నాలుగేళ్ల తర్వాత తిరిగి మనమే అధికారంలోకి వస్తాం, నాలుగేళ్ళు ఎందుకు, ఎప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడు మనమే అధికారంలోకి వస్తాం అనేటువంటి ఒక భరోసా బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే ఒక పది మంది మాత్రము గీత దాటి ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఎమ్మెల్యేలు కొనసాగుతున్నారు పది మంది. ఆ ఇంకెక్కువ మంది వెళ్లకుండా కట్టడి చేయడంలో కొంతమేరకు బీఆర్ఎస్ సక్సెస్ అయినట్టుగానే చూడాలి. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పది మంది ఎమ్మెల్యేలతో చూసుకుంటే అరవై నాలుగు స్థానాల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అట్లానే కంటోన్మెంట్లో ఒక సీటు గెలవడం ద్వారా అరవై ఐదు, వీళ్ళు పది కలిపితే డెబ్బై ఐదు, డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలతో revanth reddy గవర్నమెంట్ అయితే స్టేబుల్గా అయితే మారింది. అట్లానే బయట నుంచి సిపిఐ అట్లానే ఎంఐఎంకు సంబంధించినటువంటి ఏడు మంది ఎమ్మెల్యేలు కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి మద్దతు, ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారు. అట్లే మండలిలోనూ ఇటు
సార్ ఈ సార్ అలాగే ఈ మధ్యకాలంలో అయితే కాంగ్రెస్ మనం పదే పదే చూస్తున్నాము, బీఆర్ఎస్ పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక సీటు గెలవలేదు, మొత్తానికి ఇది ఓడిపోయింది, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ఉండదనే కామెంట్స్ చేస్తున్న నేపథ్యంలో kcr కీలక కామెంట్లు చేశారు. ఒక్క ఓటమితో కొట్టుకుపోయే పార్టీ కాదు బీఆర్ఎస్ అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే దీంతో పాటు కూడా మరో ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. ముఖ్యంగా చంద్రబాబు ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. మళ్ళీ తెలంగాణలోకి అడుగు పెడతానంటున్నారంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఈ రెండు అంశాలకు సంబంధించి చెప్పండి సార్.
డెఫినెట్గా విజయ్ గారు, ఎంపీ ఎన్నికల్లో చాలా ఘోర పరాజయాన్ని ఖమ్మం, నల్గొండ రెండు జిల్లాల్లో మినహాయిస్తే బీఆర్ఎస్ చాలా అన్ స్థానాల్లో మూడో స్థానానికి పరిమితం కావడం జరిగింది. నిజానికి బీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి మెదక్ జిల్లాలో కానివ్వండి, మిగతా చోట్ల కానివ్వండి, ఈ దుస్థితి రాలే. నిజానికి ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి, టీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి ఈ దుస్థితి రాలేదు. అట్లానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయడం లేదు. అంటే తన గ్రాఫ్ను పెంచుకోవడానికి లేకపోతే ప్రజల్లో ఇమేజ్ను క్రియేట్ చేయడానికి ఒక ప్రయత్నంగా చూస్తున్నట్టుగా మనం చూడాలి. అట్లానే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీని సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడం, శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపడం అనేటువంటి ప్రయత్నం అయితే మొదలు పెట్టారు.
యాంకర్ యాంకర్
బీఆర్ఎస్గా మారడం, టీఆర్ఎస్ అనేటువంటి పార్టీ బీఆర్ఎస్గా మారి జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలనేటువంటి ప్రయత్నం నిజానికి బెడిసి కొట్టింది. మహారాష్ట్రకు ఎక్కువ సమయాన్ని కేటాయించడం, గ్రౌండ్ రియాలిటీస్ తెలుసుకోకుండా తెలంగాణలో ఆ పార్టీకి ఉన్నటువంటి పునాదులు ఏ రకంగా కాదు.
సార్ మనకి టైం టైం తక్కువ ఉంది. చంద్రబాబు గురించి కూడా ఒక్క మాట చెప్పేసేయండి సార్.
ఆ నిజానికి అక్కడికే వస్తున్నా.
టైం అయింది
ఇది తెలంగాణ అస్తిత్వంలో నుంచి పుట్టుకొచ్చినటువంటి ఈ పార్టీ నిజానికి ఆంధ్ర నుంచి ప్రమాదం ఉందని, లేకపోతే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు అంటే ఆంధ్ర పెత్తందారులు లేకపోతే ఆంధ్ర ప్రయోజనాలను కాపాడే వ్యక్తుల ద్వారా తెలంగాణకు ప్రమాదం ఉంటుంది, తెలంగాణ ప్రయోజనాలు కాపాడేటువంటి శక్తులు వ్యక్తులు అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం ఉందని అనేక సార్లు నొక్కి చెప్పి తెలంగాణ అస్తిత్వం కోసం ఏర్పాటైనటువంటి పార్టీ బీఆర్ఎస్ గా మారడం చేత తన ఈ ఈ దుస్థితి నెలకొనింది. కాబట్టి తిరిగి ఆంధ్ర నుంచి తెలంగాణకు చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ తిష్ట వేయడం ద్వారా తెలంగాణలో ఆధిపత్యాన్ని సంపాదించడం ద్వారా తెలంగాణ ప్రయోజనాలు తిరిగి మళ్ళీ దెబ్బతింటాయి, తెచ్చుకున్న తెలంగాణకు ఇది ఇబ్బందికరంగా మారుతుంది అనేటువంటి ఒక వ్యూహాన్ని మాత్రం అనుసరించేటట్టుగా కనపడుతుంది Vijay.
Right right sir, thank you very much Rahman గారు, వివిధ అంశాలపై విశ్లేషణ అందించేందుకు thank you very much అండి.
Thank you.